ఈరోజు hotel style puri curry చేద్దామండి. చాలా సింపుల్ అండి, 10-10 నిమిషాలు అయిపోతుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. తర్వాత పోపు దినుసులు వేసుకుందాము. జీలకర్ర, పోపు దినుసులు వేసుకోండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో అల్లము, క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, బాయిల్ చేసిన పొటాటో అండి. వీటితో పాటు గ్రీన్ పీస్ తీసుకోవచ్చండి. నాకు ఇంట్లో ఎవరు తినరు, అందుకే నేను వేయలేదు. మీరు కావాలంటే వేసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నవి. ముందుగా ఆనియన్ వేసుకుని సాల్ట్ వేసుకుందామండి. కొంచెం మగ్గేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. హాఫ్ బాయిల్డ్ అయింది కదండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాము. వేసుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోండి. ఇందులో కారం అనేది పచ్చిమిర్చితోనే వస్తుందండి. నాకు చిన్న పాప ఉందని నేను కొద్దిగా తీసుకున్నాను పచ్చిమిర్చి. మీరు ఒక 4-5 వేసుకోండి. వాటి నుంచి మనకి కర్రీకి కారం అనేది వస్తుందండి. మనం పచ్చి కారం అదేం వెయ్యము. ఉల్లిపాయలు అన్నీ మగ్గిన తర్వాత నేను 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్కి సరిపోయింది. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం వేసుకున్నానండి. ఇప్పుడు బాయిల్ చేసిన పొటాటో ఇలా మ్యాష్ చేసుకొని వేసేసుకోండి. దీనికి కూడా కారము ఉప్పు పడుతుందండి. ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు శనగపిండి తీసుకొని ఒక స్పూన్ తీసుకొని కొద్దిగా వాటర్ తీసుకొని కలుపుకోండి. ఇది చిక్కదనం కోసమని కొద్దిగా వేస్తామండి. హోటల్లో ఇదే వాడతారు. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. ఇది ఒక కన్సిస్టెన్సీ ఇట్లా ఉన్నప్పుడు మనం కలిపెట్టుకున్న శనగపిండి వాటర్ వేసేసుకోండి. మీరు కావాల్సిన చిక్కదనం చూసుకొని కలుపుకోండి. మరీ గట్టిగా అయిపోయినా బాగుండదండి. ఇది చల్లారిన తర్వాత మరి కొంచెం చిక్కబడుతుందండి. ఆ కన్సిస్టెన్సీ చూసుకొని వేసుకోండి. వేసుకొని ఒక్క నిమిషం పాటే మగ్గించాలండి. శనగపిండి ఊరికే మగ్గిపోతుంది, పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇట్లా ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇలా బబుల్స్లా వస్తుంది కదా బాయిల్ అయినట్టు. ఇంతేనండి. చివరిగా కొత్తిమీర వేసేసుకొని డిష్ అవుట్ చేసేసుకోవడమే అండి. చాలా సింపుల్ అండి పూరి కర్రీ. పూరి వేసే లోపలనే మనకి కర్రీ కూడా రెడీ అయిపోతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.